జోగులాంబ గద్వాల జిల్లాలో ఏడేళ్ల బాలుడి అదృశ్యం కలకలం రేపుతుంది. ఇటిక్యాల మండలంలోని మునగాల గ్రామానికి చెందిన నజీర్, సమీరా దంపతుల పెద్ద కుమారుడు రఫీ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో రెండో తరగతి చదువుతున్నారు. అయితే పాఠశాలకు వెళ్లి వచ్చిన రఫీ ఉన్నట్లుండి అదృశ్యమయ్యాడు. కూలి పనులకు వెళ్లి వచ్చిన తల్లిదండ్రులు రాత్రి అయినా బాబు ఇంటికి రాకపోయేసరికి ఆందోళనకు గురయ్యారు. బాబు ఆచూకీ లభించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో బాబు కిడ్నాప్కు గురయ్యాడా లేక ఇంటికి అతి సమీపంలో ఉన్న వ్యవసాయ బావిలో పడ్డాడా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
కనిపిస్తలేడు వాడు. ఐదు గంటల నుంచి అందరు చూసినారంట. ఇక్కడ మేము కూలి పోయి ఏడు గంటలకు వచ్చినాం సార్. నేను ఏడు గంటల నుంచి ఎతుకుతుంటే కనిపిస్తలేడు. ఇంకా లాస్ట్కి కంప్లీట్ ఇచ్చి వచ్చినాం. ఎతికి ఎతికి ఊర్లో కూడా అంతా మైక్ పెట్టి సాటిచ్చినాం. ఇంకా కనిపిస్తలేడు వాడు. నా కొడుకు పేరు రఫీ, పెద్ద పిల్లగాడు వాడు, ఏడు సంవత్సరాలు ఉంటాయి వానికి. ఐదు గంటల నుంచి కనిపిస్తలేడు వాడు.